హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజుకి ఆయన చనిపోయి నెల రోజులు అవుతుంది. అదే ఆలోచిస్తూ ఉన్నానన్నమాట. అప్పుడే నెల రోజులు అయిపోయింది చనిపోయి. పోయిన వాళ్ళ ఇంట మనం పోము, కానీ వాళ్ళతో ఉన్న జ్ఞాపకాలు, వాళ్ళతో ఉన్న మెమొరీస్ అనేటివి మనల్ని ఎప్పుడూ వదిలిపెట్టవు. దేవుడు మనని ప్రతి ఒక్క దారిలో ముందుకు తీసుకెళ్తూ ఉంటే ఎన్నో కష్టాలు సుఖాలు వస్తూ ఉంటాయి. ఆ కష్టాలన్నీ మర్చిపోయే శక్తిని మనకి ఇవ్వకపోతే మన జీవితంలో మనం ముందుకు వెళ్ళలేము. కాబట్టి మర్చిపోయే శక్తిని ఆయన ఇస్తూ ఉంటారు. అప్పుడే నెల రోజులు అయిపోయిందా అని అనిపిస్తూ ఉందన్నమాట. అదే ఈరోజు ఆలోచిస్తూ వంట అయితే చేస్తున్నాను అనమాట. మార్నింగ్ పిల్లల్ని లేపినప్పటి నుంచి పిల్లలకు ఏదైనా కావాలి అంటే ప్రతి ఒక్కటి ఆయన చేస్తూ ఉండేవారు. ఖాళీ వంట చేసి నేను బాక్సులు పెట్టే వరకు నేను చూసుకుంటూ ఉండేదాన్ని. పిల్లలు రెడీ అయ్యేంత వరకు ప్రతి ఒక్కటి ఆయననే చూసుకుంటూ ఉండేవారు అనమాట. పిల్లలంటే ఎంత పిచ్చి ప్రేమ ఉంటుండే అంటే అంత పిచ్చి ప్రేమ ఉంటుండే. పిల్లలు నేనే ప్రపంచం అన్న ఆ మనిషికి ఇలాంటి పిచ్చి ఆలోచన రావడం ఏంటో నాకు అర్థం కావడం లేదు. ఏ రోజు కూడా చనిపోతాను అని అనని మనిషి సడన్గా ఇలా అనడం ఏంటి? త్రీ మంత్స్ నుంచి నోటి నుంచి ఆ మాట ఎందుకు వచ్చింది అనేది నాకే అర్థం కాలేదు. ఎందుకు ఇలా జరుగుతుంది అనేది అర్థం కాని పరిస్థితి. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి. ఎవరికి చెప్పినా విన్నంతసేపు విన్నారు, వెళ్ళారు. కానీ ఒక్కదాన్నే ఎంత పోరాటం చేసినా చివరికి ఆయన ప్రాణాన్ని కూడా కాపాడుకోలేకపోయాను అనే బాధ మనసును ఎంత బాధ పెడుతుందంటే చాలా అంటే చాలా బాధ పెడుతుంది. ఆయన మానసికంగా ఎందుకు వీక్ ఉన్నారు అనేది నాకు తెలుసు. ఆయన వీక్ ఉన్నారు కాబట్టి ఆయన ఏదైతే బాధపడుతున్నారో దానినే నేను చేసి చూయిస్తే అలానైనా సంతోషంగా ఉంటారు అనే ఆలోచన ఒకటే నా మైండ్లో ఉండేది. ఎలా చేసినా కానీ వెళ్తూ ఉంటే దేవుడు ఇంకెంత దూరం వెళ్తావని ఇలా ఆపాడా అని నాకు అనిపిస్తుంది అనమాట. కానీ ఏ రోజు ఎవరి చెడు కోరని నాకే ఇలా ఎందుకు జరుగుతుంది అనేది నాకు అర్థం కావడం లేదు. నేను ఒకరిది తీసుకున్నది కాదు, ఒకరి దగ్గరికి వెళ్ళి ఇది అది అని చెప్పడం కూడా కాదు. నా జీవితంలో నేను చేసుకోవడం, మాదేదో మేము సంతోషంగా ఉండడం కూడా కష్టమే అంటే మనుషులు ఎలా బ్రతుకుతారు అని నాకు అనిపిస్తుంది అనమాట. ఇంత చెడుగా ఆలోచించే మనుషులు ప్రపంచం మీద ఎందుకు పుడతారా అని అనిపిస్తుంది అనమాట. ఇలాంటి మనుషులకు ఎంత చెప్పినా కూడా రాదు. కాకపోతే కాలం అనేది ఒకటి ఉంది, ఆ భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా అందరికీ సమాధానం అయితే చెప్తాడనమాట. ఒక మనిషి పైన ఏడవడం అంటే ఇలా కూడా ఏడుస్తారా అని అనిపిస్తుంది అనమాట. ఎప్పుడు నా ఫేస్లో నవ్వు మాత్రమే ఉండేది. ఇక నుంచి ఆయనతోనే నా నవ్వు, నా సంతోషం అన్నీ వెళ్ళిపోయాయి అన్నమాట. ఎంత బాధ ఉన్నా, ఎంత కోపం ఉన్నా, ఏదొచ్చినా కూడా ఎన్నో ఆయన పైన చూపించేదాన్ని. చూయించినా కానీ ఇది నా జీవితం, మళ్ళీ అన్నీ తట్టుకొని నేనే ఫేస్ చేయాలని ముందుకు వెళ్తూ ఉండేదాన్ని. ఏదన్నా కానీ నువ్వు నవ్వుతానే బాగుంటావు, నువ్వు నవ్వుతేనే బాగుంటావు, అస్సలు ఇంట్లో నువ్వు అస్సలు డల్లుగా ఉండొద్దు, నువ్వు డల్లుగా ఉంటే నేను హ్యాపీగా ఉండం, పిల్లలే హ్యాపీగా ఉండమని అంటూ ఉండే. ఒక్కరోజు కూడా ఏడవద్దు ఏడవద్దు అని వెంటపడి నవ్విస్తూ ఉండేవారు.
అలాంటి మనిషి ఈరోజు మొత్తం జీవితం మొత్తం ఏడుస్తూ ఉండు అని చెప్పి వెళ్ళినట్టు ఉందన్నమాట. ఈ పెయిన్ని ఎలా మర్చిపోతాను అసలు, ఏంటి అనేది అర్థం కావడం లేదనమాట. కానీ జీవితం అన్నాక ఇలాంటిది కూడా నా లైఫ్లో ఫేస్ చేసే శక్తి నాకు నేను క్రియేట్ చేసుకుంటున్నాను అంటే అంటే ఇంకా నేను ఏదైనా చేయగలుగుతాను అనేది నాకు అర్థమైందనమాట. ఇంతకన్నా బాధ ఇంకా వేరేది ఏది ఉండదు అని నాకు అనిపిస్తుంది. కాబట్టి దీన్నే నేను తట్టుకున్నప్పుడు ఇంకా బయట ప్రపంచంలో వచ్చే మాటలు, వచ్చే కష్టాలు అవి చాలా చిన్నవి. ఖచ్చితంగా తట్టుకోగలుగుతాను. ఇంకా కావాల్సుకొని ఇంతకుముందు ఆయన ఉన్నప్పుడు కావాల్సుకొని వచ్చి గొడవలు చేయడము, కావాల్సుకొని వచ్చి వీళ్ళు సంతోషంగా ఉంటున్నారని ఏదో ఒక మాట అనడం, చాలామంది చాలా విధాలుగా చేశారు. వాళ్ళందరూ నా మనస్సాక్షికి తెలుసు. కానీ నేను ఒక్కరిని కూడా ఒక మాట అనను. అంతా భగవంతుడు మాత్రమే చూస్తాడు.